అనుకోకుండా తిరుమల సర్వదర్శనం టికెట్లు అయితే మనకైతే దొరికాయి.
గోవిందా గోవిందా.
గోవిందా. Tirupati లో చిన్న కంప్లైంట్ పెడదామనేసి ఈస్ట్ పోలీస్ స్టేషన్కి అయితే వెళ్ళాము. దాని గురించి ముందరైతే చెప్తాను.
ఏంట్రా
మినిమం ఉంటది.
వైట్.
3 రోజుల నుంచి ఇవే బట్టలే. కనీసం టీ షర్ట్ కూడా మార్చలేదు.
3 రోజుల నుంచి వే బట్టలు వేసుకుంటున్నారు మా వాళ్ళు. సో ఇప్పుడు చేంజ్ చేసేసి ఇంకా మంచి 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 వీడియోలు తీయాలంటున్నారు.
చేంజ్ చేసేదాము, గుండ్లు అయితే రెండు.
అలాగే 3 గుండ్లు వస్తాయని చెప్పు.
మూడు గుండ్లు.
మూడు గుండ్లు వస్తాయి ఈరోజు మన వీడియోలో.
హాయ్ ఆల్, ఫస్ట్ టైం మన వీడియో ఎవరైనా చూసేవాళ్ళంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అరుణాచలం నుంచి Tirupati కి అయితే వచ్చాము. Tirupati లో మనకైతే శ్రీనివాస కాంప్లెక్స్లో నైట్ 10 o'clockకి సర్వదర్శనం టికెట్లు అయితే దొరికాయి. టికెట్స్ తీసుకుని కారులో డీజిల్ ఫిల్ చేసుకుని పంచలు కొనుక్కోవడానికి అయితే షాప్కి వెళ్ళి అక్కడ నుంచి అయితే శ్రీనివాస కాంప్లెక్స్కి అయితే వెళ్ళిపోయాము. శ్రీనివాస కాంప్లెక్స్లో ఎందుకున్నామంటే ఎర్లీ మార్నింగ్ 3కి లేచి మళ్ళీ శ్రీకాళహస్తి వెళ్దామనేసి అయితే అనుకున్నాము. ఎందుకంటే మాకు తర్వాత రోజు నైట్కి అయితే టికెట్స్ అయితే దొరికాయి కాబట్టి. తిరుమలకు వెళ్ళే మార్నింగ్ రోజు Srinivasa complex బయట అయితే టిఫిన్కి అయితే స్టాప్ చేసాం వెహికల్ని.
Hi friends,
ఫస్ట్ అయితే మన వాళ్ళ కామెంటరీ చూడండి.
ఏం dosa, masala dosa, onion dosa, plain dosa, కారం దోశ, పూరి.
masala dosa, మసాలా దోశ,
ఓకే.
పూరియా? పూరి వద్దు,
టిఫిన్ అయితే నాకైతే నచ్చలేదు. సో మనోడి రియాక్షన్ అయితే ఏంటో చూద్దాము, అడుగుతున్నాను.
ఏం బాగాలేదు.
ఏం బాగాలేదంట మనోడికి కూడా. ఈ తినే వీడియోస్ తీసుకుంటుంటే మనోడైతే ఒకటైతే అంటున్నాడు చూడండి.
తినడానికి పోయినారా, ట్రిప్ పోయినారా అంటున్నారు.
తినడానికి తాగడానికి వచ్చిందండి ట్రిప్. సో మీరు కూడా అదే అనుకోండి. మా ఫ్రెండ్ గాడి మొబైల్ పోయింది, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాము. చాలా పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారు. సో ప్రాసెస్ ఎలా చేయాలో చెప్పారు. ఇంకా స్టార్ట్ అవుతున్నాం temple కి, తిరుమలకి.
శ్రీనివాస కాంప్లెక్స్లో నైట్ అయితే పడుకున్నప్పుడు మొబైల్ అయితే పోయింది. సో ఎర్లీ మార్నింగ్ లేచి శ్రీకాళహస్తి వెళ్దామనే ప్లాన్ అయితే మార్చేసుకున్నాము. ఫుల్ డిసప్పాయింట్ అయ్యారు మన వాళ్ళు, అది మొబైల్ కొత్తది. అందుకని తిరుమల వెళ్ళేటప్పుడు చిన్న కంప్లైంట్ పెడదామనేసి అక్కడికైతే వెళ్ళి ప్రాసెస్ కనుక్కుని అక్కడి నుంచి అయితే తిరుమలకైతే స్టార్ట్ అయ్యాము. మేమైతే తిరుమలకి నడుచుకుంటూ అయితే వెళ్ళట్లేదు, ఎందుకంటే అరుణాచలంలో గిరి ప్రదక్షిణ 14 కిలోమీటర్లు వేసి మనోళ్ళు అయితే అలసిపోయారు ఫుల్గా. తిరుమలకి వెహికల్స్లో వెళ్ళే వాళ్ళకి ఎంట్రన్స్ అయితే ఇదే. ఎంట్రన్స్ దగ్గర అయితే ఫుల్ చెక్కింగ్ అయితే ఉంటుంది. ఫస్ట్ అయితే అక్కడికి వెళ్ళాక వెహికల్ని స్టాప్ చేసి మనమైతే లగేజ్ అంతా తీసుకుని పోయి స్కానింగ్లో అయితే పెట్టాలి. కారు ముందరకు వచ్చే లోపల టైం పడుతుందని చెప్పేసి మేమైతే లగేజ్ తీసుకుని ముందుకైతే నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాము. నేనైతే తిరుమలకి సంవత్సరం ముందరైతే వచ్చాను, సంవత్సరం తర్వాత అయితే వెళ్తున్నాను దర్శనం చేసుకోవడానికి. ఇక్కడ ఎంట్రన్స్ దగ్గర అయితే మనల్ని అయితే స్కానింగ్ చేసుకునేటప్పుడు అయితే వీడియో అయితే తీసుకునివ్వలేదు, ఫుల్ రిస్ట్రిక్టెడ్ ఏరియా అంట. స్కానింగ్ దగ్గర మన బ్యాగ్ అయితే తీసుకుని మనమైతే ముందుకు వెళ్తున్నాము. ఒక్కొక్కరు ఒక విధంగా అయితే వెళ్ళిపోయారు మన వాళ్ళు. స్కానింగ్ దగ్గర మాత్రమే మనకైతే వీడియో అయితే తీసుకుని ఇవ్వలేదు. కానీ బయట ఇక్కడ లగేజ్ సర్దుకునేటప్పుడు ఇక్కడైతే అందరు ఫొటోస్ వీడియోస్ అన్నీ అయితే తీసుకుంటున్నారు. ఇక్కడ మన బ్రోకి ఇలా వీడియో కావాలంట.
వీటి నుంచి కొండవాడాల నన్ను కవర్ చేస్తా.
పవన్కి అయితే కొండవడలో ఒక వీడియో అయితే తీసుకుని అక్కడైతే బ్యాగ్స్ అన్ని పెడుతున్నాం కార్లో. నేను కూడా చారీ బ్రోతో ఇలా కొండకి నమస్కారం చేస్తున్నట్లయితే ఒక వీడియో అయితే తీసుకున్నా. తిరుమలకి స్టార్ట్ అవ్వాలని చెప్పేసి అందరితో అయితే ఒక సెల్ఫీ వీడియో తీసుకుని కొండనైతే చూపించాను వీడియోలో. వాళ్ళు కూడా నన్ను కూడా పిలుస్తున్నారు, రా బ్రో నువ్వు కూడా అని చెప్పేసి.
హరిగాడు తీస్తాడు, మీరు అందరు రాండి నెక్స్ట్. ఇంకా ఏడుస్తాడు. రా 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 నరేష్ నువ్వు
ఏ పోరా సూరి.
అందరితో అయితే ఒక వీడియో తీసుకుని మళ్ళీ సెల్ఫీ వీడియో తీసుకుని పైకైతే స్టార్ట్ అవుతున్నాము తిరుమలకి.
ఘాట్ సెక్షన్ యుద్ధమే ఇంకా.
పవన్ బ్రో అయితే డ్రైవింగ్ అయితే తీసుకున్నాడు. ఘాట్ సెక్షన్ యుద్ధమే అంటున్నాడు. చాలా వరకు ఘాట్ సెక్షన్లో పవన్ బ్రోని డ్రైవింగ్ అయితే తీసుకున్నాడు ఈ ట్రిప్లో. ఫైనల్గా లగేజ్ అంతా కారులో ప్యాక్ చేసుకుని తిరుమలకైతే స్టార్ట్ అవుతున్నాము. తిరుమల కొండని చూస్తుంటే వీడియోలో ఫుల్గా అయితే గ్రీనరీతో అయితే నిండిపోయింది. నేనైతే కార్ సన్ రూఫ్ పై నుంచి అయితే ఈ వీడియోస్ అయితే తీసుకున్నాను చాలా జాగ్రత్తగా. ఇక్కడ లెఫ్ట్ సైడ్ అయితే కార్లు బైక్స్ అయితే స్టాప్ చేసి వీడియోస్ అయితే తీసుకుంటున్నారు. వ్యూ పాయింట్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంది. మేము కూడా ఒక చోట కార్ని అయితే స్టాప్ చేసాం మధ్యలో. ఈ కొండనైతే వీడియో అయితే తీసుకున్నాము. చాలా అంటే చాలా బాగా నచ్చింది మాకు. నా ముందు వెళ్ళే కార్లో అయితే చిన్న పాప అయితే సన్ రూఫ్ పైన నిలబడైతే ఎంజాయ్ అయితే చేస్తుంది నేచర్ని. సో నేను కూడా అయితే వీడియో అయితే తీసుకున్నాను. చాలా జాగ్రత్త అయితే ఉండాలి ఈ టైంలో. మధ్యలో కార్ ఎందుకు స్టాప్ చేసామంటే వ్యూ పాయింట్ అలాగే ఇంత టైం అని ఉంటుంది తిరుమలకి పైకి వెళ్ళడానికి. సో ఆ టైం అయిపోవడానికి అయితే మేమైతే మధ్యలో స్టాప్ చేసాం కార్ని. నెక్స్ట్ కొంచెం ముందరికి వెళ్తుంటే వ్యూ పాయింట్ ఉంటుంది, భలే ఉంది అసలు. దాన్ని అయితే చూడండి ఫస్ట్.
ఓ
మీరు కూడా వ్యూ పాయింట్ వీడియో అయితే చూసారుగా, ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. ఆల్మోస్ట్ తిరుమలకి అయితే ఎంటర్ అయిపోయాము. ఇదే ఎంట్రన్స్. మేమైతే ప్రధాన కళ్యాణ కట్ట కోసం అయితే చాలా సేపులు అయితే వెతికాం కారులో, అస్సలు దొరకలేదు. మ్యాప్స్ పెట్టుకున్నా కూడా అటు ఇటు తిప్పుతూనే ఉంది కారులో. స్ట్రైట్గా మనకైతే venkateshwaraswamy బొమ్మ అయితే ఉంది. ఇక్కడైతే మనకి అందరు ఫొటోస్ వీడియోస్ తీసుకోవడానికి అయితే చాలా చక్కగా అయితే అరేంజ్ చేశారు. చాలా సేపుల తర్వాత అయితే తిరిగి తిరిగి మనకైతే ప్రధాన కళ్యాణ కట్ట అయితే దొరికింది. సో అక్కడైతే స్టాప్ చేసాం వెహికల్ని. ప్రధాన కళ్యాణ కట్ట వెతకడానికి రీజన్ వచ్చేసి మన వాళ్ళకైతే ముగ్గురికైతే మొక్కు ఉంది. సో ఫస్ట్ అయితే తలనీలాలు సమర్పించుకుని దర్శనంకి వెళ్దామని చెప్పేసి కళ్యాణకట్ట దగ్గరికి అయితే వెళ్తున్నాము. ప్రధాన కళ్యాణకట్ట ఏరియా దగ్గరకు వచ్చినా కూడా కన్ఫ్యూజ్ అయితే అవుతున్నారు మన వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలని చెప్పేసి. సో కరెక్ట్గా అయితే చూసుకుని అయితే స్టార్ట్ అయ్యి వెళ్ళిపోతున్నాము.
అరే వీడి ఆడకంటే ఆడికే తిప్పుతున్నారా?
అదే కదా.
కళ్యాణ కట్ట వరకు టాక్సీ మాట్లాడాలా?
టాక్సీ మాట్లాడు నరేష్, చెప్పరా.
పాప వినాశ అంట.
ఏ కళ్యాణ కట్ట వరకు వస్తుందేమో అడుగు, మా వాడు అడుగుతున్నాడు.
కళ్యాణ కట్ట వరకు ఏం నడవలేకున్నావా నువ్వు? ఫస్ట్ పారా.
500 మీటర్లు మాత్రమే ఉంది ప్రధాన కళ్యాణ కట్ట. సో మన వాళ్ళు అయితే తిరుమలలో నడచలేకపోతున్నారు, గిరి ప్రదక్షిణ చేసేసి అలసిపోయినట్టున్నారు. temple కి మొక్కుతున్నట్టయితే వీడియో అయితే తీసుకుందాం అంటున్నాడు మనోడు.
ఆ వీడియో తీస్తున్నావా?
గుండులో కాదురా, గుండులో.
పవన్ బ్రో వచ్చేసి గుండులో కాదురా హెయిర్ ఉన్నప్పుడే తీసుకోవాలని చెప్పేసి అంటున్నాడు. సో ఫస్ట్ అయితే మన వాళ్ళు అయితే ఇక్కడ నుంచి డివైడ్ అయ్యారు ఒక ఇద్దరు ముగ్గురు వీడియో తీసుకోవడానికి. ఇక్కడ మనకి వీడియోలో కనపడేది మెయిన్ temple. ఇక్కడైతే మనం ఫస్ట్ ఒక వీడియో తీసుకుని అక్కడి నుంచి అయితే ప్రధాన కళ్యాణ కట్టకైతే వచ్చేసాము. కళ్యాణ కట్ట దగ్గర మనమైతే పైకైతే వెళ్తున్నాము నడుచుకుంటూ. సో అక్కడికి వెళ్ళి టికెట్స్ తీసుకునే లోపల మన వాళ్ళైతే వీడియో తీసుకుని వచ్చేస్తామని చెప్పేసి వెళ్ళారు. సో మేమైతే పైకి వెళ్ళి ఫస్ట్ అయితే టికెట్స్ తీసుకున్నాము. అందులోపల మన వాళ్ళు అయితే వచ్చేసారు. ఇదిగో పవన్ బ్రో అయితే చూపిస్తున్నాడు. ఇంకా ఇలా స్టైల్గా అయితే చూపించడానికి తెలియదన్నమాట వీడియోలో.
Finally long hair to be cut.
Pavan bro అయితే వీడియో వస్తే చాలు హెయిర్ అయితే పక్కకు అంటూనే ఉన్నాడు.
రే చూడు
సో ఇప్పుడు చూడండి మనోన్ని తలనీలాలు సమర్పించాక ఎలా ఉన్నాడో. సీక్రెట్ ఏజెన్సీలో మాట్లాడినట్లు ఫోన్లో అయితే మాట్లాడుతున్నారు మన వాళ్ళు.
చూడండి రే.
ప్రధాన కళ్యాణ కట్ట దగ్గర అయితే మన వాళ్ళైతే కిందికి వచ్చేటప్పుడు ఒక సెల్ఫీ వీడియో అయితే తీసుకున్నాను. ఎందుకంటే మళ్ళీ మేము temple లోపలికి వెళ్తే వీడియోస్ తీసుకోవడానికి ఉండదు బయట. మేము దర్శనంకి వెళ్ళి వచ్చే టైంకి రాత్రి 11 అయితే అవుతుంది టైము. సో ఆ టైంకి వీడియోస్ ఏం తీసుకోలేను కాబట్టి ఇప్పుడే అందరితో అయితే వీడియోస్ తీసుకుంటున్నా. అలాగే నేను కూడా మెయిన్ temple పడాలని చెప్పేసి ఒక వీడియో అయితే తీసుకోవాలని చెప్పేసి ముందరికైతే వెళ్ళాను. ఫస్ట్లో వీడియోస్ తీసుకున్న వాళ్ళు మన వాళ్ళు అయితే temple దర్శనం లేట్ అవుతుంది వెళ్ళిపోదాంపా అంటున్నారు. ఫ్రెష్ అప్ అవ్వకముందు అయితే మన వాళ్ళు అయితే వీడియో తీసుకున్నారని చెప్పేసి మేమైతే బలవంతంగా మేము కూడా వీడియో తీసుకోవాలని చెప్పేసి వచ్చాము temple దగ్గరికి. ఇక్కడ నెక్స్ట్ వచ్చే వీడియోలో టెంపుల్లో నుంచి దర్శనం చేసుకుని వచ్చాక ఇక్కడైతే టెంకాయలు అయితే కొడతాం అందరము. మన వాళ్ళు అయితే చాలా వరకు అయితే వెళ్ళిపోయారు కార్ దగ్గరికి, దర్శనంకి లేట్ అవుతుందని చెప్పేసి. సో మేము వెళ్ళాకనే కదా స్టార్ట్ అయ్యేదని చెప్పేసి మేము కూడా వీడియో తీసుకోవడానికి అయితే వచ్చాము ఇక్కడికి. తిరుమలకి అయితే మనం అనుకున్నప్పుడైతే రాలేము, అదైతే పక్కా నిజము. నేను చాలాసార్లు అనుకున్నా ఈ మధ్యకాలంలో రావాలని, కానీ రాలేకపోయా. ఇప్పుడైతే అనుకోకుండా అయితే వచ్చా, చాలా అదృష్టంగా అయితే భావిస్తున్నాను నేనైతే. కార్ దగ్గరికి అయితే వెళ్ళేటప్పుడు ఒక వీడియో అయితే తీసుకున్నాను నేను సోలోగా. తర్వాత వెళ్ళి అందరితో పాటు అయితే జాయిన్ అయిపోయా. దర్శనానికి వెళ్ళడానికి ఒక 1 అవర్ ముందరైతే మనకి ఇలా క్లైమేట్ అయితే మారిపోయింది మొత్తము. ఫుల్ క్లౌడీ, అలాగే వర్షం అయితే పడుతూ ఉంది చిన్నగా. వెదర్ అయితే ఒక్కసారి అయితే మారిపోయింది, చాలా అంటే చాలా బాగుంది. ఇలాంటి క్లైమేట్ ఎక్స్పీరియన్స్ అయితే మేము లాస్ట్ టైం ఊటీలో అయితే చూసాము ఇలాగా. సో ఇప్పుడైతే ఇక్కడ మారిపోయేసరికి మాకైతే చాలా బాగా అనిపించింది. ఇక్కడైతే స్టాప్ చేసి చాలా వరకు మన వాళ్ళైతే వీడియోస్ అయితే తీసుకున్నారు. నేను చారు బ్రో అయితే ఒక చిన్న పని ఉండి అయితే మళ్ళీ బస్ స్టాండ్ దగ్గరికి అయితే వెళ్ళాము. ఇలాంటి క్లైమేట్ ఉన్నప్పుడు వెళ్ళిన వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి మీకు ఎలా అనిపించిందో. ఇక్కడ హరి బ్రో అయితే చాలా హ్యాపీ అయితే ఫీల్ అవుతున్నాడు క్లైమేట్ని చూసి. దర్శనానికి వెళ్ళడానికి లేట్ అవుతుంది అని చెప్పేసి నాకి చారు బ్రోకి అయితే కాల్ చేశారు మన వాళ్ళు. సో వెంట వెంటనే మేమైతే బస్ స్టాండ్ నుంచి వెంటనే మళ్ళీ మన వాళ్ళ దగ్గరికి అయితే వచ్చేసాము. మన వాళ్ళ దగ్గరికి వెళ్ళి అక్కడైతే ఒక చోట కార్ పార్క్ చేసి అక్కడ నుంచి దర్శనంకి అయితే వెళ్ళాము. దర్శనం అయితే మాకైతే 4.5 గంట పట్టింది. కంపార్ట్మెంట్లో మనకి 2.5 గంట అయితే పెట్టారు. 4.5 గంట దర్శనం అంటే మేమైతే చాలా హ్యాపీ అయితే ఫీల్ అయ్యాము. చాలా తొందర అయిపోయింది. మనం వెళ్ళింది సర్వదర్శనం టికెట్లో కాబట్టి మనకైతే తొందర అయింది.
ఉచిత దర్శనంలో పోయిన వాళ్ళకైతే దగ్గర దగ్గర 10 గంటలు 12 గంటలు అలా పడుతుంది దర్శనము. సో 4.5 గంట మనకైతే తక్కువ కాబట్టి మనమైతే హ్యాపీ అయితే ఫీల్ అయ్యాము. స్వామివారిని అయితే మనమైతే దగ్గర దగ్గర మనము 5 to 6 seconds అయితే చూసాము. సో ఈ 6 సెకండ్స్లో మనకి దర్శనం అయ్యేసరికి మనకైతే చాలా హ్యాపీ అయితే అనిపించింది. ఆ 5 సెకండ్లలో అయితే మనము స్వామివారిని చూసిన తర్వాత మనం పడిన కష్టం అంతా పోతుంది. మెయిన్గా నడుచుకుంటూ వెళ్ళే వాళ్ళు అలాగే ఉచిత దర్శనం పోయిన వాళ్ళకైతే ఇంకా హ్యాపీ అనిపిస్తుంది. ఆ 5 సెకండ్స్, 5 సెకండ్స్లో వచ్చే ఆనందము వెలకట్టలేనిది, అంత మంచిగా ఉంటుంది మనకి. మేమైతే బయటకు వచ్చాక దర్శనం నుంచి ఫస్ట్ అయితే లడ్డూలు తీసుకుని అక్కడ నుంచి చిన్న షాపింగ్ అయితే చేసుకున్నాము. 12 అవుతుందని చెప్పేసి 12 వరకే కార్లు అన్నీ కిందికి పంపించేది. సో వెంట వెంటనే కార్ దగ్గరికి వెళ్ళేసి కార్ స్టార్ట్ చేసి కిందికి అయితే వస్తున్నాము. పైకి వెళ్ళేటప్పుడు కిందికి వచ్చేటప్పుడు సపరేట్ సపరేట్ రూట్స్, మొత్తం ఘాట్ సెక్షనే ఉంది. మనకైతే ఘాట్ సెక్షన్లో ఎటువంటి ఇబ్బంది అయితే కలగలేదు. పైకి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు చాలా జాగ్రత్తగా అయితే తీసుకెళ్లారు, చాలా జాగ్రత్తగా అయితే తీసుకొచ్చారు మన వాళ్ళు. కిందికి వచ్చేసరికి మనకైతే 45 minutes are 50 minutes అయితే పట్టింది. కిందికి వచ్చాక ఫస్ట్ అయితే బస్ స్టాండ్కి అయితే వెళ్ళాము. మన బ్యాచ్లో సురేంద్ర అయితే బెంగళూరుకి అయితే వెళ్ళాలి ఆఫీస్కి. సో మనోడిని అయితే పంపించేసాం. ఫస్ట్ మొబైల్ అయితే హరి అయితే దాపెట్టాడు. సో వస్తాడా లేదని చూసాము, మనోడు అయితే వచ్చాడు మొబైల్ కోసము.
ఫోన్ రా అంటే తీసినావా?
మన చారి బ్రో చూడండి ఆడుకుంటున్నాడు గన్తో.
దర్శనం అయితే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. స్టార్ట్ అవుతున్నాను కర్నూలుకి. బాయ్.
మధ్యలో అయితే ఒక చోట కార్ స్టాప్ చేసి టీ అయితే తాగాము నేను చందు బ్రో. సో అక్కడ నుంచి ఆల్మోస్ట్ మేమైతే కర్నూలుకి అయితే ఎంటర్ అయిపోయాము. కర్నూలుకి ఎంటర్ అయ్యేటప్పుడు అయితే లడ్లన్నీ అయితే డివైడ్ చేసుకుంటున్నాము ప్రసాదము. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని అయితే ఎండ్ చేస్తున్నాను. Bye guys.